ఇక్కడ కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం ఫౌండేషన్ వేసినావు. 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు తట్టెడు మట్టి కూడా తీయలే. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి కొడంగల్ 100 కోట్లు తెచ్చినా అని చెప్పి ఒక మీటింగ్ పెట్టి మీరు సర్పంచ్లో గెలిపించుకోండి అని చెప్తా ఉన్నాడు. మహిళలకు చీరలు ఇస్తున్నా, మీరు చీరలు కట్టుకపోయి ఓటేయండి మీ ఎన్నికల కోసం చీరలు ఇచ్చినవా సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. మరి 2 సంవత్సరాల నుంచి బతుకమ్మ చీరలు ఎందుకు ఇవ్వలేదు? 2 సంవత్సరాల దసరా పండుగ పోయే, బతుకమ్మ పండుగ పోయింది. 2 సంవత్సరాల నుంచి ఇవ్వండి. ఇప్పుడు ఇచ్చినావంటే నువ్వు ఎన్నికల కోసమే చీరలు ఇస్తున్నావా సమాధానం చెప్పాలి కొడంగల్ ప్రజలకు, కొడంగల్ మహిళలకు. అక్క చెల్లెలు, కొడంగల్ ఉన్న అక్క చెల్లెలు మహిళలు అందరూ ఆలోచించాలి. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి. స్థానిక ఎన్నికల బుద్ధి చెప్పకపోతే మళ్ళా 3 ఏళ్ల దాకా ఓటేసి గెలిపించుకుంటే 3 ఏళ్ల దాకా మళ్ళీ కనబడకుండా పత్తకు లేకుండా పోతాడు. కాబట్టి మీరందరూ కూడా రేపు స్థానిక ఎన్నికల్లో అక్క చెల్లెలకు 2,500 పింఛన్ ఇచ్చేదాకా కాంగ్రెస్ ఓటేయద్దు, 4,000 రూపాయలు అవ్వతాతలకు ఇచ్చే వరకు ఓటలు వేయద్దు, రైతు బంధు ఇచ్చే వరకు ఓటు వేయద్దు, రైతు భరోసా ఇచ్చే వరకు ఓటు వేయద్దు. తప్పకుండా ఇక్కడ వచ్చిన అందరూ కూడా స్థానిక ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ కొడంగల్లో కాబట్టి పెద్ద ఎత్తున హాజరైన రైతులందరూ కూడా ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.